ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. విలువలతో కూడిన భారత్తోనే వికసిత్ భారత్ సాధ్యమని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. యువత ఆరోగ్య సంరక్షణపై దృష్టి సారించాలని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన రైతులకు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల బీసీల ఇళ్లపై రూఫ్టాప్ సోలార్ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. విలువలతో కూడిన భారత్తోనే వికసిత్ భారత్ సాధ్యమని IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. అమెరికాలోని డల్లాస్లో తెలుగు డయాస్పోరా సమావేశంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలుగువాళ్లు దశాబ్దాల క్రితమే అమెరికాకు వచ్చి నైపుణ్యాలు చాటారని పేర్కొన్నారు. తెలుగువారి గౌరవ మర్యాదలను అమెరికాలో ఉన్నవాళ్లు నిలబెట్టాలని మంత్రి లోకేష్ మాట్లాడుతూ,
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో స్పీడ్ గా ముందరికెళ్తుంది. మన నినాదం ఒకటే, ఒక రాష్ట్రం ఒక రాజధాని. అందుకే అనంతపూర్ ఒక ఆటోమేటిక్ హబ్ గా తయారు చేశాం. కర్నూలులో పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ ప్రోత్సహిస్తున్నాం. అనేక సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నాం. చిత్తూరు, కడప జిల్లా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం. నెల్లూరు జిల్లాకు వచ్చే గల సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రకాశం జిల్లాని కంప్రెస్ బయోగ్యాస్ హబ్ గా మనం తయారు చేస్తున్నాం. ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వాని పెద్ద ఎత్తున మేము ప్రోత్సహిస్తున్నాం. ఏకంగా రిఫైనరీలు తీసుకొస్తున్నాం, అనేక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు తీసుకొస్తున్నాం.
ఆరోగ్య సంరక్షణపై యువత దృష్టి సారించాలని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మారథాన్ కార్యక్రమంలో శాసనసభ్యులు రాధాకృష్ణతో కలిసి ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ ఉదయం వ్యాయామం, నడక, మారథాన్ కార్యక్రమాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయని చెప్పారు. ప్రజారోగ్య పరిరక్షణకు కూటమి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతోందని మంత్రి వివరిస్తూ,
తణుకులో టెన్ కే రన్ ఒకటి చాలా పెద్ద ఎత్తున బాగా జరిగింది. అలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ తీసుకొని చాలా పెద్ద ఎత్తున చేశారు. ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల చేస్తున్నాం. ముఖ్యంగా పవర్ డిపార్ట్మెంట్ సంబంధించి పిఎం కుసుము, పిఎం సూర్య గారు అనే కార్యక్రమం రెండు చేసుకొచ్చాము. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో పదివేల మందికి పైన సోలార్ పెట్టుకోమని చెప్తున్నాం. తప్పకుండా వాటిని ఇనిషియేట్ తీసుకొని పెద్ద ఎత్తున చేస్తే కనుక మన పొల్యూషన్ తగ్గిపోతే మన పవర్ కూడా మనమే తయారు చేసుకోవటం అనే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తాం. ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు చేసిన రైతులకు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రైతు పండించిన పంటను సరైన ధరకు కొనుగోలు చేయడంతో పాటు కొన్న వెంటనే నగదు రైతుల ఖాతాకు జమ చేస్తున్నట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అన్నదాతల కోసం ప్రతి అడుగులోనూ అండగా భరోసాగా నిలిచింది కూటమి ప్రభుత్వమేనని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు మంత్రి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల బీసీల ఇళ్లపై రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పీఎం కుసుమ్, పీఎం సూర్యఘర్, ఎన్ఆర్ఈడీసీఏపీ ప్రాజెక్టుల పురోగతి అమలు తీరుపై ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. Andhra Pradesh Southern Power Distribution Corporation Limited A P S P D C L పరిధిలో ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎస్సీ ఎస్టీల ఇళ్లపై కూడా వచ్చే సంవత్సరం మార్చిలోపు నాలుగు వందల పదిహేను మెగావాట్ల సామర్థ్యంతో రూఫ్ టాప్ సోలార్ పనులు పూర్తి చేసేలా కార్యాచరణ పనులను వేగంగా చేపట్టాలని అధికారులను విజయానంద్ ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కర్ణాటకలోని పవిత్ర పుణ్యక్షేత్రం ఉడిపిలో ఈరోజు పర్యటిస్తారు. ఉడిపి శ్రీకృష్ణ దేవాలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం బృహద్గీతోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నుంచి చెన్నైకు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ప్రారంభమవుతుందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. భీమవరంలో ఆయన నిన్న పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. జిల్లాలో జల్ జీవన్ మిషన్ ద్వారా పద్నాలుగు వందల కోట్లతో ఎనిమిది వందల అరవై ఎనిమిది గ్రామాలకు తాగునీరు అందిస్తున్నట్లు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వివరిస్తూ,
ఏదైతే జనవరి పన్నెండు నాడు నుండి నడపాలి అనుకున్నటువంటి వందే భారత్ రైలు ఈ నెల పదిహేనో తారీఖు నుండే మన నర్సాపురం ప్రాంతానికి రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తుంది. ఈ నెల భీమవరంలో, నర్సాపురంలో పెద్ద ఎత్తున ప్రాంత ప్రజలందరూ కూడా వేడుకల్ని నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని సందర్భంగా సంతోషిస్తుంది.
నెల్లూరు నగరాన్ని మోడల్ సిటీగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగులకు ట్రై సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ నెల్లూరు అభివృద్ధికి సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
ఇండిగో ఎయిర్లైన్స్ విమాన సర్వీసులకు వరుసగా ఐదో రోజు తీవ్ర అంతరాయం కలిగింది. ఎనిమిది వందలకు పైగా విమానాలను ఆ సంస్థ నిన్న రద్దు చేసింది. ఈ సంఖ్యను రానున్న రోజుల్లో గణనీయంగా తగ్గిస్తామని తెలిపింది. దేశవ్యాప్తంగా విమానాశ్రయాల్లో ప్రయాణికులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నట్లు పౌర విమానయాన శాఖ తెలిపింది. విమానాల రద్దు కారణంగా ప్రయాణికులకు దేశవ్యాప్తంగా అన్ని జోన్లలో కలిపి ఎనభై తొమ్మిది ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. భారత సైనికులు మొక్కవోని దీక్షతో చూపుతున్న దేశభక్తి, సాహసం, త్యాగాల పట్ల దేశం గర్విస్తోందని ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా పేర్కొన్నారు. Vijayawada లోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇలక్కియా మాట్లాడుతూ దేశ రక్షణకు ప్రాణాలను అర్పించిన సైనికుల సేవలు వెలకట్టలేమని చెప్పారు. ప్రజలు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నారంటే అందుకు సైనికుల రక్షణే కారణమన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
యువత డ్రగ్స్ బారిన పడకుండా క్రమశిక్షణతో చదువులపై దృష్టి సారించాలని అనంతపురం జిల్లా ఎస్పీ పి జగదీష్ అన్నారు. జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు అవగాహన ర్యాలీ ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై అన్ని కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మరోవైపు అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఆధ్వర్యంలో గిరిజన యువకులతో వంజంగి కొండ వద్ద డ్రగ్స్కు వ్యతిరేకంగా ఐదు కిలోమీటర్ల మారథాన్ రన్ నిర్వహించారు. అనంతపురం జిల్లా కూడేరు మండలం జల్లిపల్లి సమీపంలో పెన్నాహోబిళం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కుడికాలువకు ఈరోజు గండిపడింది. గండిని పూడ్చేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులను ఆదేశించారు. గండిపడిన ప్రాంతం వద్ద ఇసుక బస్తాలు ఏర్పాటు చేసి నీరు వృధాగా పోకుండా చూడాలని మంత్రి సూచించారు. ఉత్తరప్రదేశ్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ కార్యక్రమం కింద ఓటర్ జాబితా సవరణ పనులు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఒక్క వేలకు పైగా పోలింగ్ కేంద్రాల్లో సర్ పనులు వంద శాతం పూర్తయ్యాయని ఆ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి నవదీప్ రిన్వా తెలిపారు. అధికారులు బీఎల్ఓలకు పూర్తి సహకారం అందించాలని, ప్రతి దశను నిరంతరం పర్యవేక్షించి ఎన్నికల సంఘం జారీ చేసిన మార్గదర్శకాలకు వంద శాతం అనుగుణంగా పనిచేయాలని ఆయన ఆదేశించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విలువలతో కూడిన భారత్తోనే వికసిత్ భారత్ సాధ్యమని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు.
యువత ఆరోగ్య సంరక్షణపై దృష్టి సారించాలని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన రైతులకు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలను వారి ఖాతాలో జమ చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల బీసీల ఇళ్లపై రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.